ఖడ్గధరాయ నమః శ్రీపతిరే నమః కౌశల్యాయ నమః అనసూయాయ నమః విపులాయ నమః మహాధరాయ నమః పరమేశ్వరే నమః పరమాయ నమః సత్యవ్రతాయ నమః సత్యస్కందాయ నమః గురవే నమః పరమార్థినాయ నమః మహాదేవిన్యే నమః లోకజ్ఞానాయ నమః లోకవంధ్యాయ నమః లోకాత్మికాయ నమః సర్వాత్మికాయ నమః భగవతే నమః సేవాయ నమః జితమన్మథాయ నమః మహాదేవిన్యే నమః రఘుధ్వజాయ నమః రామాయ నమః దర్యాకరాయ నమః దక్షాయ నమః సర్వజ్ఞానాయ నమః సర్వపాపాయ నమః బ్రహ్మణ్యే నమః నిత్యమృత్రాయ నమః గోత్రే నమః సర్వదేవతాయ నమః హరాయ నమః సుందరాయ నమః పీతవాసినే నమః సూతప్రియాయ నమః మహాదేవిన్యే నమః పురారాధనే నమః సౌమ్యాయ నమః మహర్షిణ్యే నమః కోదండిన్యే నమః సర్వజ్ఞానాయ నమః సర్వగోచారాయ నమః కవచాయ నమః సుగ్రీవవరదాయ నమః సర్వపుణ్యతి సర్వపుణ్యతిథప్రదాయ నమః మహాదేవిన్యే నమః భవాయ నమః ఇదకరాయ నమః మహాదేవిన్యే నమః మహోధరణ్యే నమః అనఘనాశిన్యే నమః సుకీర్తాయ నమః ఆదిపురుషాయ నమః కాంతాయ నమః పురారాధనే నమః కలికల్మషనాశనాయ నమః మహాదేవిన్యే నమః మహాస్వరూపిణే నమః.
స్వామివారి యొక్క నామాలు కొనసాగుతున్నాయి, వారు చదువుతున్నారు. కొన్ని నామాలు మళ్ళీ ఒక్కసారి మనం. కోపము లేనటువంటి వాడు కాదండి, అంటే కోపాన్ని జయించడం. ప్రతి మానవుడికి కోపం ఉంటుంది, కానీ ఆ కోపాన్ని అదుపు చేసుకోవాలి. లేకపోతే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు కదా. కాబట్టి క్రోధాన్ని జయించేట ధర్మ సంస్థాపన చేయడానికి అవతరించిన అద్భుతమైనటువంటి అవతారము రామావతారం, పరిపూర్ణమైనటువంటి అవతారం. అందుకని ఆయన యొక్క గొప్పతనం చెప్తూ ఇక్కడ జితక్రోధాయ నమః. స్వామి, నువ్వెలా కోపాన్ని జయించావో నేను నాకు కూడా కోపాన్ని జయించేటువంటి శక్తిని ఇవ్వయ్యా. కోపం ఉన్న వాడు ఏమీ సుఖాన్ని పొందలేదండి. ఇంట్లో భార్యతో బిడ్డలతో మరి ఇరవై నాలుగు గంటలు కోపంతో ఉంటే వాడు సుఖాన్ని ఏం పొందగలుగుతాడు? కాబట్టి క్రోధాన్ని జయించగలగాలి మనం, ఆ కోపాన్ని అదుపు చేసుకోగలగాలి. మరి ఉప్పు కారం తింటున్నాం, సహజంగా ఉంటుంది కోపం అనేటువంటిది, రజోగుణం ఉంటుంటుంది. కానీ ఆ కోపాన్ని జయించే శక్తి ఇవ్వయ్యా, నీవు అలా జితక్రోధుడివి కదా. హృదయపూర్వకంగా మనస్సులో అలా భావించండి. ఒక కోపం వచ్చినా మనకు అది ఏమీ కాకుండా కొద్దిలో వెళ్ళిపోతుంది. కోపం వచ్చినప్పుడు దూరంగా వెళ్ళి వంద ఒంట్లు చదువుకుంటుంటే ఆ కోపం కొంతవరకు శాంతిస్తుందిట. కోపాన్ని తగ్గించుకోవడానికి మార్గాలు చెప్పారు. ఆ ప్రదేశాన్ని దా-